నటుడు రాజ్ తరుణ్ అలాగే లావణ్య, మాల్వి మల్హోత్రా ఈ ముగ్గురి కేసు అయితే ట్విస్టుల మీద ట్విస్టులు అయితే కొనసాగుతున్నాయి. తాజాగా లావణ్య అయితే తను ఆత్మహత్య చేసుకున్నట్లయితే అర్ధరాత్రి అంటే శుక్రవారం అర్ధరాత్రి అయితే తన న్యాయవాది దిలీప్ సుంకరకు అయితే మెసేజ్ చేశారు. వెంటనే స్పందించిన దిలీప్ సుంకర అయితే స్థానికంగా అంటే నర్సింగి పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. దీంతో నర్సింగి పోలీసులు అయితే వెంటనే లావణ్య ఇంటికి వెళ్ళి అయితే లావణ్య కౌన్సిలింగ్ చేశారు. సో తనకు న్యాయం చేయాలని చెప్పేసి అయితే లావణ్య ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేసింది. తను రాజ్ తరుణ్ వాడుకున్నాడని, తర్వాత వదిలేశాడని, ఇప్పుడు మాల్వి మల్హోత్రాతో ఉంటున్నాడని చెప్పేసి అయితే లావణ్య ఆరోపిస్తున్నారు. అయితే మరోవైపు రాజ్ తరుణ్ ఏం చెప్తున్నారంటే రెండు వేల పంతొమ్మిది వరకే తాము రిలేషన్లో ఉన్నట్లు, ఆ తర్వాత తాము విడిపోయినట్లుగా రాజ్ తరుణ్ చెప్తున్నారు. అలాగే లావణ్య డ్రగ్స్ అడిక్ట్ అయిందని చెప్పేసి కూడా రాజ్ తరుణ్ ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అటు లావణ్య ఫిర్యాదు చేసింది, ఇటు రాజ్ తరుణ్ ఫిర్యాదు చేశారు, మరియు లా ఇక్కడ మాల్వి మల్హోత్రా కూడా ఫిర్యాదు చేసింది. సో ప్రస్తుతానికైతే కేసు విచారణ జరుగుతుంది. ప్రస్తుతం రాజ్ తరుణ్పై అయితే ఫోర్ ట్వంటీ అలాగే పలు సెక్షన్ల కింద అయితే ఆ కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. మరోవైపు మాల్వి మల్హోత్రా తనను బెదిరిస్తుందని చెప్పేసి అయితే లావణ్య కేసు పెట్టగా, మాల్వి మల్హోత్రా కూడా తనను తన తమ్ముడిని కూడా లావణ్య బెదిరిస్తుందని చెప్పేసి కూడా ఆమె మాల్వి మల్హోత్రా కూడా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. సో ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. తాజాగా అయితే లావణ్య తను ఆత్మహత్య చేసుకున్నట్లయితే ఆత్మహత్య చేసుకుని ఉన్నట్లయితే తన న్యాయవాదికి మెసేజ్ పెట్టారు. నా కుటుంబానికి అలాగే నా న్యాయవాది క్షమించండి అని చెప్పేసి నేను వెళ్ళిపోతున్నా, రాజ్ తరుణ్ లేని జీవితం నాకు ఎందుకని చెప్పేసి అయితే చిన్నపాటి మెసేజ్ పెట్టినట్టు మనకు తెలిసింది. సో వెంటనే దిలీప్ సుంకర్ అయితే నర్సింగ్ పోలీసులను అరెస్ట్ చేయడం అలర్ట్ అలర్ట్ చేయడంతో అయితే వారు వెళ్ళైతే లావణ్య కౌన్సిలింగ్ ఇచ్చారు. చూడాలి మరి విషయంలో ఎలాంటి నిజాలు తేలుతాయి, మరి లావణ్య చెప్పింది నిజమా, రాజ్ తరుణ్ చెప్పింది నిజమా అనేది త్వరలో మనకు తెలిసే అవకాశం అయితే ఉంది.